వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తనే చెప్పవచ్చండి. అలర్ట్ DA లెక్కింపు విధానంలో సవరణ. సో సవరణ ద్వారా భారీగా జీతాల పెంపు అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల DAపై అసంతృప్తి, మార్పుల కోసం డిమాండు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం తమకు అందుతున్న కరువు భత్యం DA లెక్కింపు విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో DA లెక్కింపు విధానంలో మార్పులు చేయాలని ఉద్యోగ సమాఖ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ప్రభుత్వ ఉద్యోగ కార్మికుల సమాఖ్య ఈ మేరకు కేంద్ర కేబినెట్ కార్యదర్శికి లేఖ రాసింది. అసలు సమస్య ఏంటంటే ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఎల్బి యాదవ్ లేఖలో ప్రస్తుతం ఉన్న DA లెక్కింపు విధానంలో లోపాలను ఎత్తి చూపారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులతో పోలిస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోతున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA లెక్కించడానికి ఒక సూత్రాన్ని ఉపయోగిస్తున్నారు. ఆ సూత్రం ప్రకారం DA అనేది గత 12 నెలల సగటు వినియోగదారుల ధరల సూచి ACPI ఆధారంగా లెక్కిస్తారు. 2016ని ఆధార సంవత్సరంగా తీసుకొని ఈ లెక్కింపు జరుగుతుంది. అంటే గత సంవత్సరంలో ధరల పెరుగుదల ఆధారంగా DA నిర్ణయించబడుతుంది. దీని కారణంగా ఉద్యోగులకు ప్రస్తుత ధరల పెరుగుదల ప్రయోజనం వెంటనే అందటం లేదు. సో మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు వేరే సూత్రాన్ని ఉపయోగిస్తున్నారు. వారి DA లెక్కింపుకు గత 3 నెలల సగటు CPIని పరిగణలోకి తీసుకుంటారనమాట. 2001ని ఆధారంగా చేసుకుని లెక్కిస్తారు. దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ప్రతి 3 నెలలకు ఒకసారి DA మారుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం 6 నెలలకు ఒకసారి మాత్రమే మారుతుంది. ఇది ఉద్యోగులకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఉద్యోగుల సమాఖ్య సిఫార్సులు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఉద్యోగుల సమాఖ్య ప్రభుత్వం ముందు కొన్ని ముఖ్యమైన సిఫార్సులు ఉంచింది. అవి ఏంటంటే DA సవరణను 3 నెలలకు ఒకసారి చేయాలి. ప్రస్తుతం DA 6 నెలలకు ఒకసారి సవరిస్తున్నారు. దీనిని 3 నెలలకు ఒకసారి సవరిస్తే ధరలు పెరిగిన వెంటనే ఉద్యోగులకు ఆ మేరకు డబ్బు అందుతుంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులతో సమానంగా ఉంటుంది. ఇక పాయింట్ టు పాయింట్ DA ఇవ్వాలి. ప్రస్తుతం DA లెక్కింపులో దశాంశాల తర్వాత ఉన్న సంఖ్యను పరిగణలోకి తీసుకోవటం లేదు. ఉదాహరణకు DA 42.9% ఉంటే దానిని 42%గా మాత్రమే లెక్కిస్తున్నారు. దీనివల్ల ఉద్యోగులు నష్టపోతున్నారు. ఈ నష్టాన్ని నివారించడానికి పాయింట్ టు పాయింట్ DA ఇవ్వాలి.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక వినియోగదారుల సూచిక ఉండాలి. ప్రస్తుతం DA లెక్కింపునకు ఉపయోగించే సిపిఐలో 465 వస్తువులను పరిగణలోకి తీసుకుంటారు. వాటిలో చాలా వరకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు అవసరం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక సిపిఐని రూపొందించాల్సి ఉంటుంది. ఇక వస్తువుల ధరలను ఖచ్చితంగా లెక్కించాలి. ప్రస్తుతం లేబర్ బ్యూరో 88 పారిశ్రామిక కేంద్రాల్లోని 317 మార్కెట్ల నుండి సిపిఐ డేటాను సేకరిస్తుంది. అయితే ఈ ధరలు వాస్తవ మార్కెట్ ధరల కంటే తక్కువగా ఉంటున్నాయి. దీనివల్ల ఉద్యోగులకు రావాల్సిన DA తగ్గుతుంది. నిత్యావసర వస్తువుల ధరలను ఖచ్చితంగా తెలుసుకోవడానికి మెరుగైన పద్ధతిని తీసుకుని రావాలి. గతంలో ఆరో వేతన సంఘం కూడా ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రత్యేక వినియోగ బాస్కెట్ను సిద్ధం చేయాలని సూచించింది. అది జరిగే వరకు ప్రస్తుత సిపిఐ విధానాన్ని కొనసాగించవచ్చు. కానీ దానిని మరింత న్యాయంగా మార్చడానికి ఈ మార్పులు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగుల డిమాండ్ సారాంశం: ధరలు పెరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సరైన పరిహారం లభించాలి. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల మాదిరిగానే వీరికి కూడా DA ఉండాలి మరియు ధరల పెరుగుదలకు అనుగుణంగా DA ఉండాలి అని ఉద్యోగుల సమాఖ్య గట్టిగా డిమాండ్ చేస్తోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం. కేంద్రం ఇచ్చే DA లెక్కల పెంపు ఉంటే అది ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను కూడా పెంచుతుంది. కేంద్రం DA పెంచితే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే పద్ధతిలో తమ ఉద్యోగులకు DA పెంచే అవకాశాలు ఉన్నాయి. సో ఈ మార్పు అమలైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ధరల పెరుగుదల వలన కలిగే ఆర్థిక ఇబ్బందులను కొంతవరకు తగ్గించుకోగలుగుతారు అని అయితే తెలుస్తుంది.